రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో.
బిల్కిస్ బానో అనే ఆమెని గుజరాత్ మ్యాసికర్ సందర్భంగా 11 మంది సామూహిక అత్యాచారానికి గర్భిణిగా ఉన్నటువంటి ఆమెని పాల్పడడం, అలాగే ఆమె బిడ్డని, చిన్న బాబుని నేలకేసి కొట్టి చంపేసి ఆ బాబుతో పాటు 7 మంది ఆమె కుటుంబ సభ్యుల్ని హత్య చేసిన సంఘటన మీద గత 21 సంవత్సరాలుగా, 22 సంవత్సరాలుగా భారతదేశంలో చర్చ నడుస్తుంది. ఈ కేసులో ఆమె చాలా గట్టిగా నిలబడి పోరాటం చేశారు. అదేవిధంగా గుజరాత్లో ఉన్నటువంటి యాక్టివిస్టులు, ముస్లిం సంఘాలు అందరూ కూడా ఆమెకి అండగా నిలబడ్డారు. చాలా వరకు నిలబడి ఈ కేసు ఇప్పటికి వచ్చే ఈ రోజుకు వచ్చే వరకు కూడా ఈ కేసు మీద పోరాటం జరుగుతూనే ఉంది. ఆమె చేసినటువంటి పోరాట ఫలితంగా, నిలబడినటువంటి తీరు ఫలితంగా sessions court, Mumbai sessions court ముద్దాయిలకి 11 మందికి జీవిత ఖైదు విధించింది. వాళ్ళు ముంబై హైకోర్టులో అప్పీల్ చేసుకుంటే ముంబై హైకోర్టు కూడా ఆ తీర్పుని బలపరిచి వారికి శిక్షని ఖరారు చేసింది. ముద్దాయిలు ఆ తర్వాత, అంటే అది ఎందుకు గుజరాత్కు సంబంధించిన కేసు మహారాష్ట్ర హైకోర్టులో ఎందుకు జరపాల్సి వచ్చిందంటే, బాధితురాలికి గుజరాత్ కోర్టుల పట్ల విశ్వాసం లేదు, అక్కడైతే కనుక తనకి న్యాయం జరగదు, గుజరాత్ ప్రభుత్వం తనకు వ్యతిరేకంగా ఉంది, ముస్లిమ్స్కి వ్యతిరేకంగా ఉంది అనే అభిప్రాయంతో ఆమె కోర్టు వేరే రాష్ట్రంలో పెట్టాలని చెప్పి ఆమె కోరడం, ఆమె తరపున కౌన్సిల్ కూడా, లీగల్ కౌన్సిల్ కూడా కోరడంతో ఈ కేసు విచారణ ముంబై హైకోర్టులో, Mumbai sessions court and Mumbai హైకోర్టులో జరిగింది. రెండు కోర్టులు కూడా నిందితుల్ని నేరస్తులుగా నిర్ధారించి శిక్షలు వేశాయి. వేసిన తర్వాత కొంతకాలం జరిగిన దగ్గర నుంచి ముద్దాయిలు ఎలా బయటకు వచ్చేయాలా అనేది, అంతేకాక గుజరాత్ ప్రభుత్వం వీళ్ళని ఎలా బయటకు తెచ్చేయాలా అనే దాంతో ఉన్నది. ఎందుకంటే ముస్లిమ్స్ మీద జరిగినటువంటి, ముస్లిం మహిళ మీద జరిగినటువంటి ఈ దుర్మార్గమైనటువంటి అత్యాచారం కానీ హత్యలు కానీ ఏమీ తప్పు కాదనేటటువంటి అభిప్రాయంతో ఉన్న ప్రభుత్వం అక్కడ అధికారంలో ఉంది కాబట్టి బీజేపీ గవర్నమెంట్ అక్కడ ముద్దాయిలకు అనుకూలంగా సమయం కోసం వేచి చూశారు. చూసిన తర్వాత అందులో ముద్దాయి ఒకడు రాధేశ్యామ్ అనే అతను ఏం చేశాడంటే ముంబై హైకోర్టులో పిటిషన్ వేశాడు, రివైజ్ చేయమని, తనకి విధించినటువంటి శిక్షని తగ్గించమని అడిగితే ముంబై హైకోర్టు నిరాకరించింది. గుజరాత్ హైకోర్టులో వేశాడు, గుజరాత్ హైకోర్టు కూడా తిరస్కరించింది అతని పిటిషన్ని. కానీ మళ్ళీ ముంబై హైకోర్టులో మళ్ళీ ప్రయత్నం చేశాడు. 2019లో మళ్ళీ 20లోని కూడా ప్రయత్నం, 18, 19 2 సంవత్సరాల్లో ప్రయత్నం చేశాడు తన శిక్షను తగ్గించమని. రెండు చోట్ల కూడా అతనికి సత్ఫలితం రాలేదు. అలాగే గుజరాత్ హైకోర్టు కూడా తిరస్కరించింది అతని పిటిషన్ని. అప్పుడు అతను సుప్రీంకోర్టుకు వెళ్ళాడు. ఎలా అంటే గుజరాత్ high court, Mumbai high court తన రివిజన్ పిటిషన్స్ని తిరస్కరించాయి అనే నిజాన్ని దాచిపెట్టి ఫ్రెష్ సుప్రీంకోర్టులో ఈ కేసు మళ్ళీ నాకు శిక్షాకాలం తగ్గించండి అని చెప్పి వేసుకున్నాడు. సుప్రీంకోర్టు ఓవర్లుక్లో దీని మీద, ఈ పిటిషన్ మీద గుజరాత్ ప్రభుత్వం రివైజ్ చేయాలని చెప్పి గుజరాత్ ప్రభుత్వానికి ఆదేశించింది. గుజరాత్ ప్రభుత్వం ఈ అదను చూసుకొని, అంటే వీళ్ళని ఎప్పుడు విడిచిపెట్టేద్దామా అని ఉన్నటువంటి గుజరాత్ ప్రభుత్వం ఏం చేసిందంటే అదను చూసుకొని 2002 ఆగస్టు 15వ తేదీన ఈ 11 మంది ముద్దాయిలకి కూడా శిక్షని క్యాన్సిల్ చేసేసి, అప్పటి వరకు జరిగిన శిక్ష తప్పితే ఇంకా వాళ్ళ శిక్షకి అర్హులు కారని చెప్పేసి మా రివైజింగ్ కమిటీ ఈ రకమైనటువంటి రికమెండేషన్ ఇచ్చిందని చెప్పి వాళ్ళ 11 మందిని కూడా ఆగస్టు 15, 2002న స్వాతంత్రాన్ని అపహాస్యం చేస్తూ, ఈ దేశంలో ప్రజలకి న్యాయం మీద, న్యాయ వ్యవస్థ మీద, చట్టాల మీద ఉన్నటువంటి గౌరవాన్ని అపహాస్యం చేస్తూ ఈ 11 మందిని కూడా విడుదల చేసేసింది. విడుదల చేసింది కదా అని చెప్పి ఆమె చాలా దుఃఖపడింది బిల్కిస్ బానో. అందరూ ఈ కేసు మీద అందరం కూడా అన్ని చోట్ల భారతదేశ వ్యాప్తంగా ఈ రకంగా వాళ్ళ ముద్దాయిలను విడుదల చేయడం అనే దాని మీద చాలా నిరసన వ్యక్తమైంది. కానీ ఎవరైతే బాధితురాలు ఉన్నారో ఆమె నిరుత్సాహపడలేదు. ఆమె వెంటనే మళ్ళీ సుప్రీంకోర్టులో పిల్ వేసుకుని వాళ్ళని విడుదల చేయటం చాలా అన్యాయం అని చెప్పి ఆమె సుప్రీంకోర్టుకి నివేదించుకుంది. ఆ సుప్రీంకోర్టు ఈ పిటిషన్ మీద విచారణ జరిపి 11 రోజుల పాటు కంటిన్యూగా విచారణ జరిపి తీర్పును అక్టోబర్లో రిజర్వ్ చేసింది. నిన్న ఈ అంశం మీద సుప్రీంకోర్టు ఒక గొప్ప జడ్జిమెంట్ని ఇచ్చింది. ఏంటంటే భారతదేశంలో న్యాయం అనేది అది కుల మత వర్గాలతో నిమిత్తం లేకుండా అందరికీ సమానం అనేటటువంటి రాజ్యాంగ స్ఫూర్తిని నిలబెడుతూ ఈ కేసులో గుజరాత్ ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాన్ని చాలా, అంటే నిజంగా ఒక సుప్రీంకోర్టు ఒక ప్రభుత్వాన్ని ఇన్ని చీవాట్లు పెట్టడం, ఇంత మందలించడం అనేది రీసెంట్ టైమ్స్లో నిజంగా లేదు. గుజరాత్ ప్రభుత్వాన్ని కుక్క చీవాట్లు పెట్టి ఏం చెప్పిందంటే రాజ్యాంగంలోని ఐపీసీ సెక్షన్ 432 ప్రకారం ఒక రాష్ట్రానికి చెందినటువంటి హైకోర్టు ఇచ్చిన తీర్పు మీద వేరే రాష్ట్రానికి చెందినటువంటి స్టేట్ గవర్నమెంట్ రివైజ్ చేసి దాని మీద శిక్షను తగ్గించేటటువంటి అవకాశం ఏమాత్రం లేదు. కాబట్టి ఇక్కడ గుజరాత్ ప్రభుత్వం అనేది పూర్తిగా చట్టాన్ని వైలేట్ చేసి వీళ్ళందరినీ, ఈ ముద్దాయిల్ని విడుదల చేసింది. ఇది చాలా తప్పు అని చెప్పి ముద్దాయిలందరినీ కూడా 2 వారాల లోపల తిరిగి జైలుకి సరెండర్ కావాలని చెప్పి తీర్పునిస్తూ బిల్కిస్ బానోకు జరిగినటువంటి అన్యాయం మీద కూడా సుప్రీంకోర్టు చాలా చాలా బాగా మాట్లాడింది. ఆమెకి ఇంత దుర్మార్గం జరిగితే ఆమె మీద ఇలాంటి సామూహిక అత్యాచారం, ఆమె బిడ్డను కోల్పోవడం, ఆమె గర్భిణీగా ఉండడం, గర్భవతిగా ఉంటుండగా ఇలాంటి రేపు సామూహికమైనటువంటి రేపుకు గురవ్వడం, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోకుండా ముద్దాయిల్ని ఈ రకంగా వదిలిపెట్టడం అనే దాన్ని సుప్రీంకోర్టు గర్హించింది. తప్పనిసరిగా ఈ కేసులో బిల్కిస్ బానోకి ఇప్పటికీ సరి అయినటువంటి న్యాయం జరిగిందనే దాన్ని మేము భావిస్తున్నాం. ఆమె ఇన్నాళ్ళ అంటే 22 సంవత్సరాల నుంచి ఆమె పడిన మనోవేదన, ఆమె పడినటువంటి అవమానాలు, ముఖ్యంగా ఆమెకు కోర్టులు అనేక సార్లు నష్టపరిహారం 50 లక్షలు ఇమ్మని, ఆమెకు సొంత ఇల్లు ఇవ్వమని, ఆమెకు ప్రభుత్వోద్యోగం ఇవ్వమని చెప్పి గుజరాత్ గవర్నమెంట్ని ఆదేశించినప్పటికీ కూడా వీటన్నింటినీ ఫుల్ఫిల్ చేయలేదు. ఫుల్ఫిల్ చేయకపోవడం అనే దాన్ని కూడా మనం ఇక్కడ గుర్తిస్తూ, అంటే ఒక ముస్లిం మహిళకి ఈ రకమైనటువంటి దేశం అంతా సిగ్గుతో ఆశ్చర్యపోయేలాగా, సిగ్గుపడేలాగా చేసినటువంటి ఈ సంఘటనలో సుప్రీంకోర్టు ఇవాళ నిన్నిచ్చినటువంటి జడ్జిమెంట్ మాత్రం మేము మహిళా చేతనగా హెచ్ఆర్ఎఫ్ నుంచి వచ్చారు, అలాగే లాయర్స్ నుంచి ఐఎం అహ్మద్ గారు వచ్చారు, ప్రగతిశీల కార్మిక సమాఖ్య నుంచి అన్నపూర్ణ గారు వచ్చారు, ఇంతమంది ముస్లిం సోదరులు మునీర్ గారు, ఐఎం అహ్మద్ గారు, జహారా గారు వచ్చి కూర్చున్నారు. జహారా పైకి రండి.
ఏ రాజకీయ పార్టీలకి లేవు, ఏ రాష్ట్ర ప్రభుత్వాలకి లేవు అని చెప్పి ఈ రోజు ఇచ్చిన సుప్రీంకోర్టు యొక్క చారిత్రక తీర్పు అన్నది ఈ భారతదేశంలో మహిళలకి ఇంకా గౌరవం ఉందని, మహిళ మత వైషమ్యాలను పుట్టిస్తున్నాయో, మతాలకి అనుగుణంగా తీర్పులు పాలసీలు చేస్తున్నారో, మతానికి అనుగుణంగాను ప్రభుత్వ విధానాలు చేస్తున్నారో అవి
పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ తోటి కొన్ని చోట్ల తీర్పులు కూడా మారే అవకాశం ఉండే విధంగా ఉన్నాయని చెప్పేసి మనం చూస్తున్నాం. ఏ విధంగా తప్పుదోవ పట్టిస్తున్నారు. మానవతావాదులందరూ కూడా ఖండించాల్సిన తీవ్రమైన ఈ యొక్క చర్య ఏంటంటే, ఒక చిన్న పిల్లల్ని చంపేసి 5 నెలల గర్భిణిని 7 కుటుంబ సభ్యులు చంపి అక్కడ రేప్ చేసి ఆవిడకి అన్యాయం చేస్తే కనుక 21 సంవత్సరాల నుండి ఆవిడ పోరాడుతుంది. వాళ్ళకి శిక్ష పడింది. శిక్ష పడిన తర్వాత కొన్ని ప్రభుత్వాలు సపోర్టింగ్గా వచ్చి రిమిషన్ ఇచ్చి వాళ్ళని విడుదల చేస్తే వాళ్ళని బ్రహ్మాండంగా ఏదో పెద్ద గొప్ప పని చేసినట్టు వాళ్ళు రిసీవ్ చేసుకొని వాళ్ళ దండలేసి ఊరేగించి తిప్పుతుంటే నిజంగా మానవతావాదులందరూ కూడా సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అటువంటి పరిస్థితుల్లో ఎంతో ధైర్యంగా పోరాడిన బిల్కిస్ బాను వాళ్ళ న్యాయవాది కానీ ఆవిడకి ప్రత్యేకంగా అందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే న్యాయ వ్యవస్థను కాపాడడానికి న్యాయవాది ఎలా నిల్చోవాలో అందరూ కూడా ఒక గొప్ప ఆదర్శంగా నిలిచిన మహిళ ఆవిడ. వీళ్ళందరూ వాళ్ళకి తోడుగా ఉండబట్టి ఈరోజు జరిగింది ఇది. ఈ యొక్క సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయాన్ని మేము స్వాగతిస్తూ, ముఖ్యంగా ప్రపంచం అంతా ఈరోజు పెద్ద గ్లోబల్ విలేజ్గా జరిగి ఉంది. అంటే ఈ ఒక పెద్ద ఒక చిన్న ఒక విలేజ్ లాగా ఉన్నప్పుడు కొన్ని చోట్ల మైనార్టీలు, కొన్ని చోట్ల మెజార్టీలు అవుతారు, కొన్ని చోట్ల మెజార్టీలు, కొన్ని చోట్ల మైనార్టీలు అవుతారు. కాబట్టి ఎక్కడో చేసిన ఒక మేము ఇక్కడ ఎక్కువ మంది ఉన్నాం, మెజార్టీగా ఉన్నాం అని చెప్పేసి కొంతమంది చేసే దుశ్చర్యలు ప్రపంచవ్యాప్తంగా కూడా అలజడి రేపి మన దేశ పరువును తీసి, అంతేకాకుండా ఒక లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా తెచ్చే విధంగా ఉన్నప్పుడు ప్రభుత్వాలన్నీ కూడా రాజధర్మాన్ని అనుసరించారు. మనందరికీ రాజ్యాంగంలో లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ అని మూడు వ్యవస్థలు ఉన్నప్పుడు లెజిస్లేటివ్ చేసిన దానికి ఎగ్జిక్యూటివ్ ఇంప్లిమెంట్ చేస్తుంది. దాన్ని ఎంతవరకు కరెక్ట్ అనేది జ్యుడిషియరీ దానికి అనాలిసిస్ చేస్తుంది, దాన్ని ఎంత కరెక్టా కాదని చెప్తుంది. ఇటువంటి టైంలో ఈ మధ్యకాలంలో లెజిస్లేటివ్ ఎగ్జిక్యూటివ్ యొక్క అధికారులు విపరీతంగా పెరిగిపోవడంతో చాలా తప్పులు జరుగుతున్నాయి. కాబట్టి న్యాయ వ్యవస్థ మరింత ఎలర్ట్గా, మరింత బలంగా, పటిష్టంగా ఉండి ఇటువంటి ఎలర్ట్ తీర్పులు ఇవ్వడం ద్వారా ప్రజల్లో ఒక ధైర్యాన్ని పెంచే విధంగా ఉంది. కాబట్టి ఈ యొక్క తీర్పును మేము స్వాగతిస్తూ ఇటువంటి చర్యలు జరగకుండా ఈ ఎవరైతే ఇప్పుడు వాళ్ళ జీవిత ఖైదు వేశారో వాళ్ళని మరి ఏ విధంగా కూడా ఎవరు కూడా వాళ్ళకి సపోర్ట్ చేయకుండా, ఎటువంటి ప్రభుత్వాలు కూడా వాళ్ళకి హెల్ప్ చేయకుండా, ఆ హెల్ప్ చేసిన ప్రభుత్వాల మీద కూడా ఎంక్వైరీ కమిషన్ వేసి కేవలం మందలించడమే కాకుండా సుప్రీంకోర్టు తన నిషేధ అధికారాలు ఉపయోగించి అటువంటి ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయాలి, అటువంటి అధికారులను సస్పెండ్ చేయాలి, అటువంటి వ్యవస్థలో ఎవరెవరు పాల్గొన్నారో అందరికీ కూడా శిక్ష విధిస్తే అప్పుడు దేశంలో మార్పు వచ్చి న్యాయ వ్యవస్థ మీద మరింత గౌరవం పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ దిశగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఈ విధంగా కూడా వేయొచ్చు. కాబట్టి ఎవరైనా వేస్తే కనుక అది కూడా సమంజసంగా ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.